Hi friends, Swathi sisters welcome. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఏంటా ఈ వంటకాలు అన్నీ చూపిస్తుంది అని అనుకుంటున్నారా? అవునండి, ఈ వంటకాలన్నీ ఏంటి, దేనికోసం చేసాము, ఏంటి అన్నది మీకు డీటెయిల్గా అయితే చెప్తానండి. మీ అందరికీ కూడా మరొకసారి ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఒక్క లైక్ అయితే ఇవ్వండి. కొత్త వాళ్ళైతే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Please me like and support నాకు చాలా ఇంపార్టెంట్ అండి. ఇంకా ఈ ఈ బిర్యానీ కానీ మొత్తం ఐటమ్స్ అన్నీ కూడా మీకు చెప్తానండి, ఓకేనా? ముందుగా అయితే బిర్యానీ, చికెన్ కర్రీ, గారెలు, చక్కగా కచంబరి, ఇంకా సాంబార్, ఇంకా వైట్ రైస్, ఇవన్నీ కూడా. ఎందుకంటే ఇవన్నీ కూడా మేము ఈ పార్టీ ఎప్పుడు చేసుకుంటున్నాము, ఇంకా మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఈ పార్టీ అయితే మేము థర్టీ ఫస్ట్ నైట్ అయితే చేసుకుంటున్నామండి. అంటే జనవరి ఫస్ట్కి సెలబ్రేషన్ అనమాట. ఇది నేనైతే నాకు ఈ సంవత్సరం చాలా బాగా అనిపించిందండి. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా జనవరి ఫస్ట్ సెలబ్రేషన్స్కి అయితే ఎప్పుడు నేను పార్టిసిపేట్ చేయలేదు. ఇలా గేమ్స్ ఆడడం కానీ ఇట్లా కానీ నేను ఎప్పుడు కూడా స్పెండ్ చేయలేదండి. ఇంకా శాంతి వాళ్ళు అయితే కొత్తగా దిగిన ఇంటి దగ్గర అయితే ఇంకా ఆ వీధిలో వాళ్ళందరూ కూడా మంచిగా పార్టీ అయితే చేసుకుంటున్నారండి. ఇంకా ఆ చెల్లి వాళ్ళు మొత్తం ఆ వీధిలో ఒక నాలుగైదు ఫ్యామిలీస్ కలిపి అందరం కలిసి ఇలా అన్నీ వండుకొని అయితే మంచిగా పార్టీ అయితే చేసుకున్నామండి. ఇంకా పిల్లలందరికీ కూడా మంచిగా భోజనాలు పెట్టేసి అప్పుడు గేమ్స్ అయితే ఆడిద్దామని మొదలుపెట్టాము. ఇంకా వాళ్ళైతే ఏంటంటే చేశారు, చక్కగా బిర్యానీ, చికెన్ కర్రీ ఇవన్నీ కూడా చేశారండి. ఇంకా పిల్లలందరూ కూడా సూపర్గా ఉన్నాయి అంటున్నారు. ఇంకా వాళ్ళ కోసం అయితే అస్సలు ఘాట్ అయితే వేయకుండా చాలా సాఫ్ట్గా అయితే చేశారండి. ఇంకా నన్ను కూడా భోజనానికి అయితే అక్కడికి వచ్చేయమన్నారు. ఇంకా ఈ వీడియోలో స్పెషల్ ఏంటంటే ఇంకా వర్షిణి కూడా ఇక్కడే ఉందండి. ఎందుకంటే పాపం వర్షిణికి ఫుల్గా జ్వరం, ఇంకా అందువల్ల హాస్టల్ నుంచి అయితే ఇంటికి తీసుకొచ్చానండి. వన్ డే అంటే జనవరి ఫస్ట్ రోజు ఎగ్జామ్ లేదని ఇంటికి అయితే తీసుకొచ్చాను. పాపం ఒక వన్ అవర్ అయితే మాతో స్పెండ్ చేసింది. ఇంకా చలి ఎక్కువగా ఉందని ఇంకా పంపించానండి లోపలికి. ఇంకా వీళ్ళైతే ఇప్పుడు బాటిల్ గేమ్ అయితే ఆడుతున్నారండి. మంచిగా భోజనాలు అయితే చేసి ఎంజాయ్ చేస్తాము. ఇంకా కిందకు వచ్చి ఇంకా బాటిల్ గేమ్ అయితే స్టార్ట్ చేశారు. ఇంకా మా యశిధర్ అయితే గెలిచి వరకు వాడు ఓటమిని అయితే అస్సలు ఒప్పుకోలేదండి, వాడే గెలాలి అట్లా అన్నమాట. ఇంకా మా తన్మయ్ ఆడాడు, తన్మయ్ తర్వాత వర్షిణి ఆడింది, వర్షిణి తర్వాత మౌలిక అయితే ఆడుతుంది. ఇంకా వన్ బై వన్ అందరం కూడా మంచిగా గేమ్స్ అన్నీ కూడా చాలా బాగా ఆడామండి. ఒక నాలుగైదు గేమ్స్ అయితే చక్కగా ఆడాము. ఇంకా నెక్స్ట్ ఏంటంటే పిల్లల గిఫ్ట్స్ కూడా వీళ్ళు అరేంజ్ చేశారండి. గిఫ్ట్స్ అంటే మంచిగా పెన్సిల్స్ ఇవన్నీ కూడా పిల్లలకి అవి కూడా అరేంజ్ చేశారు. లాస్ట్లో మీరు అందరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్లో అయితే మంచి వీడియో కూడా ఉంది. అది ఏంటన్నది వీళ్ళందరూ కలిసి నాకు పెద్ద గిఫ్ట్ అయితే ఇచ్చారు. ఆ గిఫ్ట్ ఏంటన్నది కూడా మీ అందరూ చూ కంపల్సరీ చూడాలి. అది లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుందండి. ఓకేనా? ఇక మా యశిధర్ అయితే అస్సలు ఒప్పుకోలేదు. నేను అసలు ఓటమిని అయితే ఒప్పుకోను, వాడికి కరెక్ట్గా పెట్టేలా చెప్పియాలన్నమాట. మేము అందరం కూడా వాడికి సపోర్ట్ చేసి చెప్తున్నాం. ఈ గేమ్ అయితే తొండి అంటే వాడు అసలు నా పెట్టట్లేదు, మేము చెప్తున్నామన్నమాట కరెక్ట్గా పెట్టేయడానికి వాడికి చెప్తున్నాము, అలా కాదు ఇలా, ఇలా కాదు అలా అని. మొత్తానికి మా యశిధర్ అయితే గెలిచిస్తాడు. ఇంకా వాడి హ్యాపీ అయితే అసలు త చూసారా ఎంత హ్యాపీయో. ఇంకా వీడైతే చిన్నోడు, ఇంకా మా లక్ష్మి వాళ్ళ అబ్బాయి, వీడు కూడా ఆడేస్తున్నాడండి. ఇంకా వాడు కూడా మంచిగా పెట్టాడు, కానీ వాడు కరెక్ట్గా పెట్టాడండి. మేమందరం షాక్ అసలు. ఇంకా మా లక్ష్మి వాళ్ళ తోటికోడళ్ళ పిల్లలు, ఇంకా వీళ్ళ నలుగురు కూడా తోటికోడళ్ళండి, ఒకే వీధిలో ఉంటారు. ఇంకా వీళ్ళందరూ కూడా మంచిగా గేమ్ అయితే వాళ్ళిద్దరు పిల్లలు వీళ్ళిద్దరు పిల్లలు, ఇంకా పిల్లలతో మంచిగా అయిపోయాక ఇంకా పెద్దవాళ్ళు కూడా స్టార్ట్ చేసామండి గేమ్లు అయితే. ఇంకా మా లక్ష్మి, లక్ష్మి తర్వాత నేను, నేను నా తర్వాత శాంతి, ఇంకా అట్లాగ ఒకళ్ళ తర్వాత ఒకరు మొదలు పెట్టాము. ఇంకా నేను కూడా మా లక్ష్మి ఓడిపోయింది, ఇంకా నేను కూడా అయితే ఓడిపోయానండి. ఫస్ట్ అయితే నేను కరెక్ట్గానే పెట్టాను, మీ అందరూ కూడా కరెక్ట్గా చూడండి. నేనైతే ఫస్ట్ బాగానే పెట్టాను, కానీ మళ్ళీ <laughs> తిప్పేశాను, రాంగ్ అయితే పెట్టేశాను అనమాట. నేనైతే ఈ ఇయర్ బాగా ఎంజాయ్ చేశానండి. ఇంకా వర్షిగాడు కూడా ఈ గేమ్ అయితే ఆడింది. ఇంకా అట్లా అన్నమాట. ఇంకా మేమందరం కూడా నేమ్స్ నోట్ చేస్తున్నారన్నమాట వాళ్ళ లక్ష్మి వాళ్ళ పెద్ద తోటికోళ్ళు. ఇంకా మేమందరం కూడా అసలు చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఎందుకంటే సడన్గా ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్కి వెళ్ళినట్టు అయితే అనిపించింది. అంత చిన్నపిల్లలం అయిపోయి అందరం కూడా మేము చాలా బాగా ఆడుకున్నాము. ఇంకా bottle game, lemon and spoon, ఇంకా గ్లాస్ గేమ్, ఇంకా ఇట్లా అన్నమాట కొన్ని కొన్ని గేమ్స్ అయితే అరేంజ్ చేశారు. చాలా బాగా అయితే ఆడుకున్నామండి అందరం కూడా. ఇంకా అందరికీ కూడా మరొకసారి విష్ యు హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ కొత్త సంవత్సరం మీ అందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా వీళ్ళకి చైర్ గేమ్ అయితే స్టార్ట్ అయిందండి. ఇంకా టేబుల్ చైర్ అయితే ఆడడం మొదలుపెట్టారు. ఇంకా అందరూ అయితే ఆడేశారు. లాస్ట్కి ఇంకా మౌలిక తన్మయ్ అయితే ఉండిపోయారండి. ఇంకా తన్మయ్ మౌలిక ఒక సాంగ్ అయితే ప్లే చేస్తుంది. సడన్గా సాంగ్ అయితే స్టాప్ చేస్తుంది. ఆ స్టాప్ చేసేటప్పుడు వీళ్ళు కూర్చోవాలన్నమాట. అట్లాగా ఇంకా తన్మయ్ అయితే గెలిచాడు ఈ గేమ్లో అయితే, చైర్ గేమ్లో. ఇంకా పెద్దవాళ్ళందరూ అయిపోయాక ఇంకా అదే చిన్నపిల్లలందరూ అయిపోయాక ఇంకా పెద్దవాళ్ళు అయితే మొదలు పెట్టారండి. ఇంకా వీళ్ళు చూసారా వీళ్ళు వేషాలు, ఒక్కొక్కరు అయితే చాలా బాగా ఆడారండి. అసలు ఎక్కువ మంది కూడా లేరు, రోడ్డు మీద కూడా కాదు కదా, సందులోకే కాబట్టి చాలా సరదాగా అయితే గేమ్ ఆడాము. ఇంకా టూ చైర్స్ నుంచి వన్ చైర్కి అయితే వచ్చింది. ఇంక వీళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారో చూద్దాము. ఇంకా వీళ్ళు వేషాలు అయితే ఇన్ని అన్నీ కాదండి, ఎన్ని డ్యాన్స్లు వేసారంటే అన్ని డ్యాన్స్లు వేసారు. వెయ్యమన్నప్పుడు వేసేవారు కాదండి, గేమ్స్లో అయితే డ్యాన్స్ చేసేవారు. ఇంకా మా లక్ష్మి అయితే మటుకు మంచి ఊపు మీద ఉంది. ఇంకా లాస్ట్కి మా వీళ్ళు సాంగ్ ప్లే చేయకముందే కూర్చుండిపోయేదండి.
నాకు ఈ అసలు ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కానీ ఇవన్నీ చూస్తూ ఉంటే నాకు మంచి సరదాగా ఉంది. ఇంకా వెనకాతలు చూసారా, యశిధర్ వాళ్ళు కూడా ఫుట్బాల్ వాలీబాల్ అయితే ఆడుతున్నారు. అట్లాగే ఫుట్బాలు, ఇంకా ఎవరి గేమ్స్ వాళ్ళు మాట, ఇంకా ఫుల్. ఇంకా నెక్స్ట్ మా లక్ష్మి అయితే గ్లాసులు తీసుకొచ్చింది. వన్ సైడ్ అటు నుంచి స్టార్ట్ చేయాలి, వన్ సైడ్ ఇటు నుంచి స్టార్ట్ చేయాలి మేడం. ఒకరు అటు నుంచి ఒకరు ఇటు నుంచి. ఇంకా శాంతి లక్ష్మి వాళ్ళ తోటికోళ్ళు ఇద్దరు స్టార్ట్ చేశారండి. ఇంకా వాళ్ళిద్దరూ వేస్తున్నారు. ఇంకా లాస్ట్ వేసిన వాళ్ళు వన్ ఒక సైడ్ అయితే ఈ గేమ్లో అయితే శాంతి ఓడిపోయిందండి. ఇంకా నెక్స్ట్ మేమైతే స్టార్ట్ చేసాము. ఇంకా పిల్లలు కూడా ఇంకా తన్మయ్ యశిధర్ వీళ్ళిద్దరూ మొదలుపెట్టారు. ఇంకా మా యశిధర్ అయితే ప్రతి గేమ్ కూడా అసలు వాడు మంచిగా గెలిచాడండి. అస్సలు ఎక్కడ కూడా గివప్ ఇవ్వలేదు, చాలా బాగా ఆడాడు అసలు. నాకైతే భలే సరదాగా అనిపించింది. ఇంకా కొంతసేపు అయితే బాతాకానీలు అయిపోయి ఇంకా అయిపోయాక నేను లక్ష్మి అయితే ఆడామండి. అసలు చాలా రోజుల తర్వాత ఇంత స్పీడ్గా పరిగెట్టి ఆడుతూ ఉంటే నాకే చాలా భలే అనిపించిందండి. మేమైతే టూ టైమ్స్ ఆడాము. ఇంకా లక్ష్మి నేను ఆడుతున్న దాంట్లో అయితే నేనే గెలిచాను. ఈ గ్లాస్ గేమ్ అయితే ఒక వంతు అయితే, నెక్స్ట్ లెమన్ అండ్ స్పూన్ అండి. అసలు లెమన్ అండ్ స్పూన్ కూడా మాకు భలే సరదాగా అనిపించింది. ఇంకా నాకు ఒక గిఫ్ట్ వచ్చిందండి, నాకు కూడా గిఫ్ట్ అయితే గెలుచుకున్నాను నేను కూడా. ఇంకా నెక్స్ట్ అయితే చిన్నోడు అంటే విశ్వతో అయితే ఆడానండి. ఇంకా లక్ష్మి వాళ్ళ అబ్బాయి వాడు నేను అయితే ఆడాము. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి వాడు గెలవాలని అని అనిపించింది. అంటే ఫస్ట్ మనం పెద్దవాళ్ళం కదా, స్పీడ్గా ఎట్లాగైనా వేసేస్తాం, వాళ్ళకి చిన్నపిల్లలకి ఉంటుంది కదండి. అయినా సరే వాడు లాస్ట్ బాటిల్ వరకు చాలా స్పీడ్గా పరిగెట్టాడండి విశ్వ. ఇంకా నేను లాస్ట్ బాటిల్ ఏంటంటే గ్లాస్ వేయకుండా చేతిలో స్టాప్ చేశాను, అంటే వాడు గెలవాలని అట్లాగా. ఇంకా అది అయిపోయాక ఇంకా మా శాంతి వాళ్ళ ఆయన అయితే వచ్చాడండి, మా కుమారు. ఇంకా మా కుమారు మా లక్ష్మి అయితే లెమన్ అండ్ స్పూను. ఇంకా వీళ్ళు అదైతే మంచి కామెడీ అండి, మంచి కుళ్ళు జోకులు వేసుకుంటూ గేమ్ అయితే ఆడారు. ఇంకా కుమారు ఇందులో అయితే లక్ష్మి గెలిచింది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే నేను లక్ష్మి ఆడుతున్న లెమన్ అండ్ స్పూను. లక్ష్మి అయితే జో వేసే జోకులకి నాకు లెమన్ అండ్ స్పూన్ నోట్లో పెట్టుకోవడానికి కూడా అవ్వలేదండి. అంత కామెడీ అయితే అట్లా మా నవ్వుతూనే ఉండేది. ఇంకా తను నవ్విస్తూ ఉంటే నాకు లెమన్ స్పూన్ అయితే పెట్టుకోవడానికే అవ్వలేదు. మొత్తానికైతే గెలవాలని ఆతృత అయితే తిరిగేసాము. కానీ ఇందులో ఎవరు గెలిచామో కూడా నాకు అర్థం కాలేదు. మొత్తానికైతే ఈ గేమ్ కూడా సక్సెస్ఫుల్గా అయితే ఆడేసామండి. ఇంకా టైం అయితే చాలా దగ్గరగా అయితే వచ్చేస్తుంది. ఇంక ఈ లోపు అయితే పిల్లలు స్టార్ట్ చేశారు. ఇంకా మా యశిధర్ లక్ష్మి అయితే స్టార్ట్ చేశారు. ఇంక ఇది అయిపోగానే కేక్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా విష్ యు హ్యాపీ న్యూ ఇయర్ అండి. రెండు వేల ఇరవై ఐదు వెళ్ళిపోయి ఇరవై ఆరు వచ్చింది. ఇంక ఈ రెండు వేల ఇరవై ఐదులో అయితే చాలా కష్టాలు సుఖాలు చాలా మంచి మంచివన్నీ కూడా జరిగాయి. ఇంక వీళ్ళందరూ కలిసి చూసారా నాకు మంచిగా సన్మానం అయితే చేస్తున్నారండి. ఇంకా ఇలాంటి సన్మానం దేశం మీద ఎవరూ చేయరండి ఎవరికి కూడా. వీళ్ళంతా నాకు అంత బాగా సన్మానం చేశారు. వాళ్ళు వేసుకున్న చున్నీలు తీసేసి మరీ నాకు సన్మానం అయితే చేశారండి. అసలు నాకు చాలా హ్యాపీగా ఉంది. మీ అందరికీ కూడా ఈ వీడియో మొత్తం నచ్చింది అనుకుంటున్నానండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఇంకా మీ మంచి మంచి కామెంట్స్ అయితే నాకు తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.